గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. బుధవారం వేములవాడ పట్టణ పరిధిలో పలు మండపాలను ఆయన సందర్శించి మండపాల నిర్వాహకులతో సమావేశమై ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు జరుపుకునేలా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని, వినాయక మండపాల వద్ద అప్రమత్తంగా ఉండాలని, అవాంఛనీయ ఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో నిర్వహించుకోవాలని, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ గణేష్ మండపాలను జియో ట్యాగ్ చేయటం జరిగిందన్నారు. జిల్లాల్లో అన్ని పోలీస్ పెట్రోలింగ్ వాహనాలు, బ్లూ కోల్ట్ వాహనాలతో రాత్రి పగలు గణేష్ మండపాలతో పాటు అన్ని ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నామని, నవరాత్రుల సందర్భంగా ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవటమే కాకుండా ప్రతి మండపం వద్ద విధిగా సీసీ కెమెరాలు అమర్చుకునే విధంగా మండపాల నిర్వాహకులలో అవగాహన కల్పించామన్నారు. పోలీసుల సలహాలు సూచనలు పాటిస్తూ నిర్దేశించిన సమయానికి నిమజ్జనం పూర్తి చేయాలని, గణేష్ మండపాల వద్ద శోభాయాత్రలో ఎట్టి పరిస్థితుల్లో డీజేలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎస్పీ వెంట ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, సిఐ వీరప్రసాద్ సిబ్బంది ఉన్నారు.
ఉన్నారు సార్, ఇప్పుడు వస్తారు సార్. ఇప్పుడు బైపాస్ అటే వెళ్ళిపోతాం సార్, ఎందుకంటే రాత్రి ఇబ్బంది అవుతుందని.
అనుగ్రహ ప్రసాది ఆయురారోగ్యైశ్వర్యసిద్ధిరస్తు.
చలో, వెరీ గుడ్. మంచిది, మీకు మంచిది, మీ లేడీస్కి కూడా మంచిది. ఇప్పుడు 12 నైట్ వరకు అక్కడ అయిపోవాలి. అంటే మీరు మార్నింగ్ 10కి స్టార్ట్ చేయండి, 9కి స్టార్ట్ చేయండి, మీ ఇష్టం. పూజ ఎంత తొందరగా చేస్తే జస్ట్ మేక్ షూర్ 12 గంటల వరకు కంప్లీట్.